ఒక పాట విని చాలా బాధపడ్డా. అంతకుముందు కూడా ఒక పాట విని చాలా బాధపడ్డా అని చెప్పినా కదా, సేమ్ అదే వేలో ఇంకొక పాట విని చాలా బాధపడ్డా. నిజంగా నా కళ్ళెంబడి నీళ్ళు వచ్చినాయి, ఒక రకంగా ఏడుపు వచ్చింది. అదేం పాట తెలుసా? నన్ను కొట్టకురో తిట్టకురో బావ సుబ్బుల బావ, నీ మీద ప్రేమ తగ్గదురో బావ సుబ్బుల బావ అని ఈమె అంటుంది. ఆయన ఏమంటుండే తెలుసా? ఈ ప్రేమని దోమని పిల్లో మరదల పిల్లో, నా పరువు కాస్త తీయకే పిల్లో మరదల పిల్లో. అసలు ఈయన పరువు ఎడికి వెళ్ళిపోతుంది, ఎక్కడి నుంచి పోతుంది నా పరువు? ఒక ఆడపిల్ల నోరు తెరిచి నేను ప్రేమిస్తున్నా, నీ మీద ప్రేమ తగ్గదని అంటుంటే ఈయన పరువు ఎడికెళ్ళిపోతుంది. పైగా అది కాకుండా అంతకు మించి ఏం జరుగుతుంది తెలుసా? నన్ను కొట్టకురో తిట్టకురో, ఆమెను కొడుతుండు తిడుతుండు, నీ మీద ప్రేమ తగ్గదు అని ఆమె అంటుంది. అంటే ఆమె కొట్టినా తిట్టినా ఈయన మీద ప్రేమ తగ్గట్లేదు. పైగా నా వీపు వాసిపోయినరు అంటే ఆమె వీపు వాసిపోయేలా కొడుతున్నాడు, కానీ ఆమెకు ఈయన మీద ప్రేమ తగ్గట్లేదు. అట్లా ప్రేమించే అమ్మాయిలు ఎక్కడ దొరుకుతారు భయ్యా? రియల్లీ నాకు చాలా బాధ అనిపించింది. నాకు ఏడుపు వచ్చే, అంటే కళ్ళెంబడి నీళ్ళు తిరిగినాయి. సో రియల్లీ చాలా బాధాకరం.